Okay madam.
వార్షిక తనిఖీలలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆల్ కేసెస్, బోత్ యూఐ ఇంకా పీటీలో ఉన్న కేసెస్ని కేస్ బై కేస్ రివ్యూ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలానే రౌడీ షీటర్స్ ఎవరైతే ఇప్పటివరకు ఉన్నారో వాళ్ళ డా వాళ్ళ షీట్స్ అన్నీ ఎలా మెయింటైన్ అవుతున్నాయి అది చూడడం జరుగుతుంది. వాటిని సీసీటీఎన్ఎస్లో అప్లోడ్ చేస్తున్నారా లేదా అని చూడడం జరుగుతుంది. అలానే ఏవైతే రిటైన్ చేయాలో వాటిని ఎలాగా స్టెప్ తీసుకుంటున్నారు, అలానే ఏవైతే క్లోజ్ ఉన్నాయో వాటి గురించి ప్రపోజల్స్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసి proper instructions to the S H O ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా all records in the police station ఎలా మెయింటైన్ చేస్తున్నారు, స్టేషన్ హౌస్ని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, క్రైమ్ రిలేటెడ్ ప్రాపర్టీని, సీజ్డ్ వెహికల్స్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, దాని తాలూకు రిజిస్టర్స్ని కూడా చూడడం జరుగుతుంది. ఈ వార్షిక తనిఖీలలో భాగంగానే స్టాఫ్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. బోత్ వర్క్ రిలేటెడ్గా కానీ ward and village police officers ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఎటువంటి ఎటువంటి గ్రిప్ ఉండాలి, వాళ్ళ ఏరియాలో ఉన్న రౌడీ ఎలిమెంట్స్ని ఎలాగా ఇన్స్పెక్ట్ చేయాలి, ఎట్లాగా వాళ్ళని విజిట్ చేయాలి అని కూడా చెప్పడం జరిగింది. డిసిప్లిన్ గురించి కూడా ఫోర్స్తో మాట్లాడడం జరిగింది వార్షిక తనిఖీలలో భాగంగా.